ఇగో మేం గేట్లు తెరిస్తే భారాస ఖాళీ. మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చెప్తుండో చూడుర్రి, మేం గేట్లు తెరిస్తే భారాస మొత్తం ఖాళీ. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు మొత్తం ఖాళీ అయిపోతారంట. అంటే మరి గేట్లు తెరవకుండా ఎందుకు ఆపుతుండు? తెరిస్తే తెలుస్తుంది కదా మరి వస్తారా రారా అనేది. తాళపు చెవులు దొరకట్లేదా మరి? గేట్లు ఇంకెందుకు తెరుస్తలేడు మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి? తెరవడానికి ఇంకా సమయం ఉందా మరి? ఇగో పాపం గీ బట్టిని, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి బట్టి విక్రమార్కను భద్రాచలం మన ఏది యాదగిరి గుట్టాలో పట్టు వస్త్రాల సమర్పణ తర్వాత ఆ పీటల మీద కూర్చుంటే పాపం ఈయనకు చిన్న పీట వేసిరి కింద కూర్చుండబెట్టినట్టుగా. ఉత్తమ్ కుమార్ ఒక పక్క, కోమటిరెడ్డి ఇంకో పక్క, రేవంత్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు లైన్గా కూర్చున్నారు. ఇటు పక్క సురేఖ, కొండ సురేఖ, ఇటు పోతే బట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి. ఆయన పరిస్థితి ఏంది? గంత దారుణమా? అంత అవమానకరమా? పాపమైన గుండెలు ఎంత తరించిపోతాయి, తన అభిమానులు ఎంత తరించిపోతారు? ఆయనకు విలువ లేదా? ఒక ఉప ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి తర్వాత పూర్తి బాధ్యతలు తీసుకోవాల్సింది ఉప ముఖ్యమంత్రి. అలాంటి ఉప ముఖ్యమంత్రిని ఒక చిన్న పీటేసి కింద కూర్చుండబెట్టావు అంటే ఇది కుటుంబ అంటే మీరంతా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని, బట్టి విక్రమార్క ఒక దళితుడని తీసుకుపోయి కింద కూర్చుండబెట్టిరన్నట్ట మీరు? మీరంతా సమానంగా ఉండాలి, తను ఒక్కడు కిందికి ఉండాలి. తను కూడా మీతో సమానంగా ఉంటే దైవ దర్శనంలో ఏమైనా లోపాలు జరుగుతాయా మరి? ఎందుకు పాపం తనని కింద కూర్చుండబెట్టినట్టు? బట్టి కూడా దీని గురించి ఆలోచించాలి. తనకు జరిగిన అవమానము తనే ఆలోచించుకోవాలి ఏం జరిగిందనేది. ఇక ఇంకొకటి, ఇందిరమ్మ రాజ్యాన్ని కాపాడుకుంటామని ఆ పార్టీ ఎమ్మెల్యేలే చెబుతున్నారట. ఏ పార్టీ ఎమ్మెల్యేలో? ఏది మన కాంగ్రెసు, బీఆర్ఎస్, మన ఏది బీజేపీ, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే చెప్తున్నారట, మేము ఆ పార్టీని కాపాడుకుంటామని. ఏది ఇందిరమ్మ రాజ్యాన్ని మేము కాపాడుకుంటాం, వచ్చింది ఇందిరమ్మ రాజ్యం, ఇక మేము దీన్ని 5 సంవత్సరాలు కాకపోతే 10 సంవత్సరాలు కాపాడుకుంటాం. ఎందుకు కాపాడుకుంటామో కూడా మీకు తెలుసు. రైతులకు నీళ్ళు ఇయ్యది, పంట రుణమాఫీ చెయ్యది, బోనస్ ప్రకటించది. ఇక బోనస్ ప్రకటించాల్సిన అవసరం ఏముంది? పాపం రైతులకు పంటనే లేదు, వాళ్ళకు బోనస్ ఏముండదు. ఇక పంట లేనప్పుడు బోనస్ ఎక్కడిది చెప్పండి? వడ్లు పండితేనే వడ్ల మీద బోనస్ ఇస్తాం, ఆ వడ్లే లేకపాయే ఇక బోనస్ ఎక్కడిది? ఆ బోనస్ లేదు, పంట లేదు, రుణమాఫీ లేదు.
నీళ్లు లేవు. ఇక మొత్తానికి కరువులు కాటకాలు అలుముకున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు భాజపా బారాస కుట్రలు చేస్తుందట. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, మీరు ఆల్రెడీ మోదీతోని చేతులు కలిపిర్రు, బీజేపీలోకి పోతున్నారు, నరేంద్ర మోదీతోని మీరు ఉంటారన్న విషయము ఆ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలిసింది, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకు తెలుసు, బీజేపీలో ఉన్న కొంతమంది లీడర్లకు కూడా తెలిసిపోయింది. ఆఫ్టర్ ఎంపీ ఎలక్షన్లు అయిపోగానే మీరు ఆల్రెడీ రాహుల్ గాంధీకి వీడ్కోలు పార్టీ చెప్పేస్తారు, ఈంత పోయి బీజేపీలో చేరుతారనేటువంటి మాటలు కూడా వినబడుతూనే ఉన్నాయి. అది పెద్ద ఆలోచించాల్సిన విషయమేం కాదు, అందరికి తెలిసిన విషయమే. ఇక మణుగూరు ప్రజా దీవెన బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు. ఇక లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో 14 స్థానాలను కాంగ్రెస్ తే గెలుస్తుందని ముఖ్యమంత్రి పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేసిందట. లోక్సభ ఎన్నికలు అయిపోగానే లోక్సభ ఎన్నికలల్లో మేము 14 సీట్లు ఖచ్చితంగా గెలుస్తాం, మొత్తం 17 సీట్లు ఉన్నాయి కదా, ఈ 17 సీట్లలో 14 సీట్లు మేమే గెలుస్తాం అని బల్లగుద్ది చెబుతాడట. 14 సీట్లు అంటే ఈ 3 నెలల కాల వ్యవధి, 3 నెలల పరిపాలనలో ప్రజలు ఏ విధంగా కాంగ్రెస్ పరిపాలనను పసిగట్టిర్రు, దాన్ని చూసి ఉద్దేశించి ఓట్లేస్తారు, మేము ఖచ్చితంగా 14 సీట్లు గెలుస్తామని మళ్ళా చెప్తాడు ధీమాతోటి. దీంట్లో విద్యార్థుల చేయి ఎంతుంది, విద్యార్థుల వ్యతిరేకత ఎంతుంది, ఒక ప్రభుత్వ ఉద్యోగుల వ్యతిరేకత ఎంతుంది, తెలంగాణలో పెన్షన్స్ తీసుకుంటున్నటువంటి పెన్షన్దారులు, ఇక పోతే ప్రతి విషయంలో ఉన్నటువంటి ప్రతి సంస్థ దేంట్లో చూసినా కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విధి విధానాలు ఓ రకంగానే ఉన్నాయి. మీకు తెలుసు ఏం జరుగుతుందో. గొడ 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 ఏడుస్తుర్రు రైతులు నీళ్ళు లేవని. గిక్కడెక్కడనో గీ అంతగిరి దగ్గర పంటను కాలబెట్టిండ్రట. మన ఏది ఇల్లంతకుంట మండల్, ఇల్లంతకుంట మండల్లో మానకొండూరు నియోజకవర్గంలో వరి పంటను కాలబెట్టిరట నీళ్లు లేక. గట్లాంటి పరిస్థితి. ఇక కొండపోచ మన ఏది అంతగిరి డ్యామ్ ఉంది, అంతగిరి డ్యామ్ అన్నపూర్ణ ప్రాజెక్టు మొత్తం పూర్తిగా ఎండిపోయింది, పూర్తిగా వాటర్ లేకుండా పోయినాయి. అక్కడ రైతులు మొర్రో మొర్రో అంటుర్రు. 5 సంవత్సరాలలో ఒక్కసారి కూడా అట్లా ఎండిపోయిన పరిస్థితి లేదు. ఇవాళ మొత్తం ఎండిపోయినాయనే చెప్తుర్రు అక్కడ. ఇక 14 సీట్లు గెలుస్తాడంట మళ్ళా. ఈ ఎండిపోయిన ఈ కరువును పట్టుకొని ప్రజలు మళ్ళా ఓట్లేస్తారు, మేము 14 సీట్లు గెలుస్తామంటుండు. అన్నం తినే రైతులారా, చూసే ప్రతి ఒక్క ప్రజానీకులారా, మీరు ఆలోచించుకోవాలి. ఇవాళ కరెంటు కూడా ఎట్లా వస్తుందో ఎట్లా పోతుందో తెలుసు. అసలు ఆటోమేటిక్గా మీ కరువు పైసలకు కొంచెం ప్రాబ్లమ్స్ ఏర్పడుతున్నాయి, మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఆర్థికంగా ఎంత సంక్షోభంలో పడుతున్నారో మీకు తెలుసు కూడా.
ఇక ఎన్నికల తర్వాత ప్రభుత్వం పడిపోతుందని భాజపా నాయకుడు లక్ష్మణ్ చెబుతున్నారని, ఆ పార్టీకి ఉన్న 8 మంది ఎమ్మెల్యేలతో ప్రభుత్వాన్ని ఎలా కూలగొడతారని రేవంత్ ప్రశ్నించారు. ఇక భాజపా గురించి చెప్తుండు. భాజపా చెప్పిందట, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలు అయిపోగానే కూలిపోతుందని చెప్పిందట. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ 8 మంది ఎమ్మెల్యేలతోని మా ప్రభుత్వాన్ని ఎట్లా కూలగొడతారు, ఏం చేస్తా, ఏ రకంగా కూలగొడతారో మేము చూసుకుంటామని చెప్తున్నారు. ఇట్లా ఇక ఇందిరమ్మ రాజ్యంలో అభయహస్తం హామీలు అమలు చేస్తుంటే భారాస భాజపాలు ఓర్వలేక కాంగ్రెస్ సర్కారును గద్దెదించేందుకు కుట్రలు పన్నుతున్నాయని మండిపడ్డారు. అబ్బా, ఇందిరమ్మ హామీలట. ఏది హామీలు? అభయహస్తం హామీలను ఓర్వలేక, వాటిని చూడలేక ఇటు బీజేపీ అటు బీఆర్ఎస్ రెండు కూడా ఓర్వలేక ఈర్ష్యతోని వాళ్ళ మీద కుట్రలు చేస్తుర్రట. ఏడనయ్యా మీకు ఏమన్నా కనబడ్డాయా? అభయహస్తం హామీలు ఎక్కడ కనబడ్డాయి మీకు? ఏది ఉచిత బస్సు ప్రయాణమా? ఉచిత బస్సు ప్రయాణం 200 యూనిట్ల కరెంట్ అన్నావు. 200 యూనిట్ల కరెంటుకు నువ్వు ఇంట్లో కిరాయి ఉంటేంది, పక్కింట్లో కిరాయి ఉంటే, ఎక్కడ కిరాయి ఉంటుంది, సొంత ఇల్లు ఉంటుంది, లేకుంటేంది, రేషన్ కార్డు మీద ఎన్ని మీటర్లు ఉంటేంది? 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చేయాల్సిందే ఇస్తా అన్నప్పుడు. ఫస్ట్ చెప్పినవా, ముందుగాల చెప్పినవా, ఇట్లా కిరాయి ఇంట్లో ఉన్న వాళ్ళకు మేము 200 కరెంట్ల యూనిట్లు లోపు ఇవ్వము. రేషన్ కార్డు, ఒక్క రేషన్ కార్డు మీద ఎన్ని మీటర్లు ఉన్నా కానీ ఒక్క మీటర్కు మాత్రమే 200 యూనిట్ల బిల్లు వర్తిస్తుంది. ఈ ముచ్చట్లన్నీ నువ్వు ముందే చెప్పుంటే ఆలోచించేవాళ్ళు ప్రజలు. 5 లక్షలు ఇల్లు కట్టుకోవడానికి సాయం చేస్తా అని చెప్పినావు. 10 ఎకరాలు ఉన్నోళ్ళు 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాలు భూమితో సంబంధం లేకుండా, ఎన్ని డబ్బులున్నా వాటితో సంబంధం లేకుండా 5 లక్షలు కట్టుకోవడానికి ఆర్థిక సాయం చేస్తావేమో అనుకున్నారు. ఎకరం ఉన్న వాళ్ళు ఉంటారు, ఓ ఇల్లున్నోళ్ళు ఉంటారు, పాత ఇల్లు ఉంటుంది, కొత్త ఇల్లు కట్టుకోవాలనుకుంటాడు. 5 లక్షలు అంటివి, దారిద్ర్య రేఖకు కింద ఉండాలంటివి, తెల్ల రేషన్ కార్డు ఉండాలంటివి, ఇంకేమున్నాయి ఆంక్షలు? ఇక ఇందిరమ్మ రాజ్యంలో అభయహస్తం హామీలు అమలు చేస్తుంటే భారాస భాజపాలు ఓర్వలేక కాంగ్రెస్ సర్కారును గద్దెదించేందుకు కుట్రలు పడుతున్నాయట. ఇక ప్రగతి భవన్ బద్దలు కొట్టి అధికారం చేపట్టామని, తమ ప్రభుత్వాన్ని కూల్చాలని కుట్రలు చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మనుగూరులో సోమవారము ఇక నిర్వహించినటువంటి ప్రజా దీవెన బహిరంగ సభలో ముఖ్యమంత్రి ప్రసంగించారు. ఒకవేళ మేం గేట్లు తెరిస్తే కేసీఆర్, ఆయన కుమారుడు, అల్లుడు తప్పితే మిగతా భారాస ఎమ్మెల్యేలు, నేతలంతా కాంగ్రెస్ కాండువా కప్పుకొని ఇందిరమ్మ రాజ్యానికి అండగా నిలుస్తారు. అంటే బీజేపీని కూడా తాకలేరన్నట్టు, బీజేపీకి కూడా పోరు. కొంతమంది పోతురు కదా ఇప్పుడు బీజేపీ.
భాజపా పార్టీలోకి కూడా పోయే వాళ్ళు లేరట. మొత్తం టోటల్ కాంగ్రెస్ పార్టీలోకే పోతారంట గేట్లు తెరిస్తే. <clears throat> గేట్లు ఎందుకు తెరుస్తలేడు మరి? ముహూర్తం చూసుకోవాలి కావచ్చు గేట్లు తెరవడానికి. ఇక నేతలంతా కాంగ్రెస్ కాండువా కప్పుకొని ఇందిరమ్మ రాజ్యానికి అండగా నిలుస్తారు. అబ్బా, ఇక ఇందులో భాగంగానే భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మాకు మద్దతుగా నిలుస్తున్నారు. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మద్దతుగా నిలుస్తున్నారట. వీళ్ళకే మద్దతు ఇస్తున్నారట తెల్లం వెంకట్రావు. ఇగో ఇది ఆ వార్త పూర్తిగా అయిపోలే, గేట్లు తెరుసుడు కారణే ఉన్నది. ఇంకా మేము గేట్లు తెరిస్తే భరోసా ఖాళీ. గేట్లు ఎందుకు తెరతలేరు మరి? ప్రజలు చెప్పాలా గేట్లు తెరవమని మరి? ఆహా, ఈ లోక్సభ ఎన్నికలు అయిపోయిన తర్వాత తెరుస్తాడేమో. ఇక కేటీఆర్ రాష్ట్రాన్ని కొల్లగొట్టారు, కేసీఆర్ పాపాలతో కాళేశ్వరం కూలిపోయింది, మేడిగడ్డ మేడిపండయింది, అన్నారం పగిలిపోయింది, సుందిల్లా దెబ్బతింది. సమైక్య రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇక రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ ఇక ప్రారంభిస్తే సీతారామ భక్తరామదాసు ఎత్తిపోతల పేరుతో భారాస కోట్లు కొల్లగొట్టి ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లాకు తాగునీరు లేకుండా చేసింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు తాగునీరు లేకుండా చేసిందట, కోట్లు గుల్లగొట్టిందట. ఇక మహబూబాబాద్లో గెలిపించాలి. అప్పుడు కోట్లు కొల్లగొట్టింది, నీళ్లు లేకుండా చేసింది అన్నావు. మరి నీళ్ల గురించి ఎండిపోయినాయి, వరి చేన్లు ఎండిపోయినాయి, తాగడానికి నీళ్ళు లేకుండా అయిపోయింది, ట్యాంకర్లు పెట్టుకుంటున్నాం, నీళ్ళు పోస్తున్నాం, ఇట్లాంటి వార్తలు అయితే ఎప్పుడు వినవాళ్ళే. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 3 నెలలనే అక్కడ ట్యాంకర్లు కనబడుతున్నాయి, ఆ మిషన్ భగీరథ నీళ్లు రావట్లేదు అనేటువంటి ఆ మాటలు వినిపిస్తున్నాయి. ఇవన్నీ ఇప్పుడే జరుగుతున్నాయి. మరి కరెంటు విషయంలో కూడా ఇక గోదావరి కరకట్ట నిర్మాణం, వరద బాధితులకు ఇళ్ల పట్టాలు, సీతారామ ఇక పులుసు బొంత ప్రాజెక్టుల నిర్మాణం, ఇక పోడు పట్టాలు ఇవ్వాలని ఇక పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు కోరుతున్నారు. వీటిపై సమీక్షించి నిర్ణయం తీసుకుంటామని చెప్తుండు. మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి ఇక బలరాం నాయక్ను 1.50 లక్షల ఓట్లతో ప్రజలు గెలిపించాలి అని రేవంత్ రెడ్డి కోరారు. సభలో కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, ఇక ఏఐసిసి కార్యదర్శి రోహిత్ చౌదరి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, ఇక మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క, కొండ సురేఖ ఇక తదితరులు పాల్గొన్నారు. ఇక సీతక్క, గీ సీతక్క పాపం చాలా మంచిది. సీతక్క కాంగ్రెస్ పార్టీలో చేరడము కాంగ్రెస్ పార్టీకి ఒక అదృష్టమైనటువంటి వరం. సీతక్క కాంగ్రెస్ పార్టీలో చేరడం ఒక అదృష్టకరమైనటువంటి వరం. ఎందుకంటే సీతక్కను చూసైనా కాంగ్రెస్ పార్టీలో ఓట్లు చాలా పడ్డాయి. సీతక్క చేసే కార్యక్రమాలను చూసి కరువు ప్రాంతాలలో సీతక్క ఎంత తిరిగింది, ఇవాళ సీతక్కకి ఇచ్చిన శాఖ పంచాయతీ శాఖ ఏదైతే ఉందో దాన్ని కూడా బ్రహ్మాండంగా సవరించేటువంటి బాధ్యత తీసుకుంటుంది సీతక్క. ఇక కాంగ్రెస్ సభలో భారాస ఎమ్మెల్యే కాంగ్రెస్ సభలో భారాస ఎమ్మెల్యేనట. సీఎం పర్యటనలో భద్రాచలం భారాస ఎమ్మెల్యే. ఇక మునుగోడు బహిరంగ సభకు హాజరైన జనం. ఇక ప్రభుత్వం ఇగో ఇట్లా సభకు హాజరైన జనం అట. రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక అలలాడిపోతూ ఉంటాడు ఇప్పుడు. ఇక గిది చూడు, ఇగో గిన్నె బట్టి పాపం బట్టిని ఆగం చేసి ఇగో గిడ కింద కూర్చుండబెట్టు చూసినావా? ఇగో కోమటిరెడ్డి, రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళు ముగ్గురు ఏమో మీద కూకున్నారు. పాపం బట్టి విక్రమార్కని కింద కూర్చుండబెట్టారు. ఇది ఎక్కడి న్యాయం? ఇది ఎక్కడి న్యాయం చెప్పండి? ప్రజలైనా చెప్పాలి, పార్టీ అందులో ఇక ఏకంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులైనా చెప్పాలి ఈ విషయాన్ని. ఏంది ఇది? ఈ ఘోరమేంది? మొన్న కూడా ఏదో అడ్వర్టైజ్మెంట్లో ఏదో ఆ ప్రకటనలో కూడా ఈ భట్టి విక్రమార్క ఫోటో లేదంట పక్కన. మరి ఈ రాజకీయం ఏందో అసలు అర్థం కావట్లే.